వచ్చినాయి, ఇదిగో వస్తున్నాయి, అదిగో వస్తున్నాయి అని చెప్పేసి గత కొంతకాలంగా ఎప్పుడు ప్రచారం జరుగుతూనే ఉంటుంది. కానీ జనసేన పార్టీ నుంచి ఆ వైపు చర్యలు, జనసేన పార్టీ బలోపేతానికి చర్యలు అనేవి ఇప్పటి వరకు మనం చూడలేం. కానీ ఫస్ట్ టైం రామ్ తాళ్ళూరి గారు జనసేన ప్రధాన కార్యదర్శిగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత బ్యాక్ టు బ్యాక్ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, ఆయన బ్యాక్ టు బ్యాక్ మీటింగ్లు, బ్యాక్ టు బ్యాక్ రివ్యూలు, గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఒకరికి ఫోన్ వచ్చిందని ఇంకొకరికి తెలియకుండా గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరికి ఫోన్స్ వస్తున్నాయి, గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రక్షాళన అయితే జరుగుతుంది అనే వైపు ఒక హోపు, జన సైనికుల్లో ఒక హోప్ ఉంది, గ్రౌండ్ లెవెల్ కేడర్లో ఒక హోప్ ఉంది. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారికి నిజాలు తెలియాలి. గ్రౌండ్ లెవెల్లో బూత్ కమిటీలు, బూత్ స్థాయిలో మనం ఎలా బలపడాలి. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నాయి, రాబోయే ఏప్రిల్ మే నెలలో ఆంధ్రాలో జరుగుతాయని అంటున్నారు. సో ఏప్రిల్ మే నెల అంటే చాలా తక్కువ సమయం ఉంది మనకి. ఇప్పటికీ కమిటీలు, కొత్త కమిటీలు అనేవి ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది జన సైనికులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జన సైనికులే కావచ్చు, మండల అధ్యక్షులే కావచ్చు, జిల్లా అధ్యక్షులే కావచ్చు, అదేవిధంగా మండల నాయకులే కావచ్చు, ఇన్ఛార్జీలే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా. లైట్ ఆఫ్ అవుతుంది, ఆన్ అవుతుంది, ఒకసారి చూస్తాను ఉండండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆశగా ఎదురు చూస్తున్న కమిటీలు అనేవి రాబోతున్నాయి. అంటే రామ్ తాళ్ళూరి అనే వ్యక్తి ఎవరు, అసలు ఈయన వచ్చిన తర్వాత ఎందుకు ఇంత విప్లవం వచ్చింది, ఎందుకు ఇంత మార్పులు వస్తున్నాయి, ఎందుకు జనసేనలో ఇంత ఉత్సాహం కేడర్లో అంటే ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి రామ్ తాళ్ళూరి గారి గురించి. ఆయనకి దాచుకోవాలి, దోచుకోవాలి అనే ఉద్దేశం లేదు, అలాంటి నాయకుడు కాదు. ఖచ్చితంగా జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారు అయితే ఎలా అయితే నిస్వార్థంగా పనిచేస్తున్నారో ఆయన కూడా అలా పనిచేస్తున్న వ్యక్తి రామ్ తాళ్ళూరి గారు. గతంలో మనం చూసాం, ఆయన పార్టీని అంటిపెట్టుకుని పవన్ కళ్యాణ్ గారితో పాటు పార్టీ అసలు ఒక్క సీట్ లేనప్పుడు పార్టీతోటే ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారితోటే ఉన్నారు. ఆయనకి డబ్బు ఉంది, అదేవిధంగా కంపెనీలు ఉన్నాయి, ఆయన ఒక సినిమా ప్రొడ్యూసర్ కూడా ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో. సో ఆయనకి దాచుకోవాలి, దోచుకోవాలి అనే ఆశ లేదు. ఆయనకి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు అబ్జర్వ్ చేసి ఆయన చేతిలో పార్టీ పెట్టారు. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి అంటే మామూలు విషయం కాదు. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ నమ్మకానికి తగ్గట్టు, పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద పెట్టుకున్న నమ్మకానికి తగ్గట్టే ఆయన కృషి చేస్తూ ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, విప్లవాత్మకమైన నిర్ణయాలు, పార్టీ క్యాడర్ని ఉత్సాహపరిచేలాగా, పార్టీ క్యాడర్కి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఏంటని గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా ఫోన్స్ వస్తున్నాయి. సో ఆయన చేస్తున్న ఈ ఫైటింగ్లో అంటే ఈ ప్రక్షాళన ఏ విధంగా ఉన్నారంటే గ్రౌండ్ లెవెల్లో పవన్ కళ్యాణ్ గారు ఆశించింది గ్రౌండ్ లెవెల్లో మనం టీడీపీ సీనియర్ నాయకులతో తక్కువ స్థానాలు తీసుకున్న మిగతా అన్ని స్థానాల్లో కూడా మనోళ్ళు బూత్ లెవెల్లో మనోళ్ళు స్ట్రాంగ్ అవుతారు అనుకున్నారు. బూత్ కమిటీలు ఇప్పటివరకు బూత్ లెవెల్లో బూత్ కమిటీలు లేవు. బూత్లో కనీసం పోలింగ్ రోజు బూత్లో కూర్చోవడానికి మనకి ఆసక్తి చూపించరు, భయపడతారు చాలామంది. కానీ టీడీపీకి కానీ వైసీపీకి కానీ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే బూత్ లెవెల్ చాలా స్ట్రాంగ్ ఉన్నారు వాళ్ళు. బూత్ కమిటీలు ఉన్నాయి, మన క్యాడర్ ఉంది, ఉత్సాహమైన యువత ఉన్నారు, ఓట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ బూత్ లెవెల్లో స్ట్రాంగ్గా లేని పార్టీ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో అది జనసేన. అంటే ప్రధానమైన పార్టీలు 3 పార్టీలు జనసేన, వైసీపీ, టీడీపీ అనుకుంటే జనసేనకి చాలా తక్కువ. దాని తర్వాత ఇంకా బీజేపీ ఉందనుకోండి, అది బీజేపీ కొన్ని ఏరియాలో బీజేపీ లేనే లేదు. కాకపోతే జనసేనకే అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలు ఉంటారు, అభిమానులు ఉంటారు, జనసేన అంటే మద్దతుదారులు ఉంటారు. కానీ జనసేనకి గ్రౌండ్ లెవెల్లో బూత్ కమిటీల్లో స్ట్రాంగ్గా నిలబడే కార్యకర్తలు లేరు. ఎందుకు లేరు అని అంటే నాయకత్వ లోపం. ఇప్పుడు ఒక గ్రౌండ్ లెవెల్లో ఒక గ్రామంలో వీక్గా ఉంది పార్టీ అని అంటే పట్టించుకోవాల్సింది ఎవరు? మండల అధ్యక్షులు పట్టించుకోవాలి. మండల అధ్యక్షులు గత 5 సంవత్సరాలు ఒకలాగా ఉన్నారు, గెలిచిన తర్వాత ఒకలాగా ఉన్నారు, గెలిచిన తర్వాత సరెండర్ అయిపోయారు. స్థానికంగా ఉన్న టీడీపీ మండల అధ్యక్షులకు కావచ్చు, లేకపోతే బీజేపీ వాళ్ళకో, లేకపోతే వైసీపీ వాళ్ళకో కొలాప్స్ అయిపోయారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ అసెంబ్లీలో చెప్పారు. అందరినీ అనట్లా, కొంతమంది నాయకులు ఆ విధంగా ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో. వీళ్ళు కొలాప్స్ అయిపోయి వీళ్ళ స్వలాభం కోసం, వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళు చేసేది ఏంట్రా అంటే ఫోటోషూట్లు, ఏదో ఒక ప్రోగ్రాం, రేపు ఎమ్మెల్యే గారి ప్రోగ్రామో లేదా ఏదో ఒకటి జరుగుద్ది, ప్రతి దాంట్లో ఫోటోషూట్కి పాల్గొన్నావా, 4 ఫోటోలు వచ్చినాయా, పొద్దునుంచి సాయంత్రం దాకా జనసేన గ్రూపుల్లో ఫోటోలు వేసుకుంటా భజన చేసుకున్నావా, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి 4 ఫోటోలు దిగామా, మళ్ళీ గ్రూపుల్లో వేసామా, ఇంతే తప్ప గ్రౌండ్ లెవెల్లో ఒక కార్యకర్త క్రియాశీలక సభ్యుడు చనిపోయాడు అంటే వచ్చే ఇన్ఛార్జ్ లేడు. ఒక క్రియాశీలక సభ్యుడు చచ్చిపోయాడు అని మండల అధ్యక్షుడికి అక్కడ ఉన్న గ్రామాధ్యక్షులు ఫోన్ చేస్తే వచ్చే మండలాధ్యక్షులు లేరు. కానీ మండలాధ్యక్షులు కానీ లేదా ఇన్ఛార్జీలు కానీ ఎవరైనా నోరెత్తి ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యర్థి పార్టీలు ఇప్పుడు కూడా చూస్తున్నాం మనం, విచ్చలవిడిగా తెలంగాణ నుంచి ఎవరెవరో కాంగ్రెస్ పార్టీ నుంచి మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఒక్కరికి తల ఒక కౌంటర్, ఒక మండల అధ్యక్షులు ఉన్నారు, ఇంతమంది మండల అధ్యక్షులు ఉన్నారు. ప్రతి నియోజకవర్గానికి 4, 6 మండలాలు ఉంటాయి, లేకపోతే 3 మండలాలన్నా ఉంటాయి కనీసం. అంటే ముగ్గురు ముగ్గురు కాడికి ప్రతి నియోజకవర్గం నుంచి ఒక కౌంటర్. ఈ వైసీపీ వాళ్ళు కానీ లేదా కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి మీద అసత్యాలు మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే ఆయన్ని బ్యాడ్గా చూపించి ప్రజలకి తప్పుదోవ పట్టిస్తున్నారు, ఆయన్ని బ్యాడ్ చేస్తున్నారు ప్రజల్లో అన్నప్పుడు, మనం ప్రాంతీయ పార్టీ కింద ఎదగాల్సిన పార్టీ, భవిష్యత్తులో తెలంగాణలో ఎదగాల్సిన పార్టీ జనసేన. ఏం చేయాలి వీళ్ళంతా? తలకు కౌంటర్ అన్న ఇవ్వాలి కదా, ఇవ్వరు. కానీ ఇప్పుడు వీళ్ళంతా ఇంత విచ్చలవిడిగా మిగతా పార్టీ వాళ్ళు ఇప్పటికిప్పుడు ఎందుకు ఇంత ఉత్సాహం చూపించి రెచ్చిపోతున్నారో ఈ కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు అంటే ఓటు చీలనివ్వను అనే ఫార్ములా ఆంధ్రాలో వర్కౌట్ అయింది. సేమ్ చిరాగ్ పాస్వాన్ గారు అని చెప్పేసి బీహార్లో ఆయన కూడా ఇప్పుడు బీహార్ పవర్ స్టార్ అంటున్నారు ఆయన్ని. సేమ్ పవన్ కళ్యాణ్ గారి ఫార్ములానే ఓటు చీలనివ్వను అనే ఫార్ములాని ఆయన భుజస్కంధాల మీద వేసుకుని చిరాగ్ పాస్వాన్ గారు కూడా బీహార్లో సక్సెస్ఫుల్గా అక్కడ కూడా ఎన్డీఏ అలయన్స్ వచ్చింది. సేమ్ పవన్ కళ్యాణ్ గారు రాబోయే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ తెలంగాణలో ఎలక్షన్లు వస్తాయి. ఆ ఎలక్షన్ వచ్చే టయానికి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో కూడా పార్టీ బలోపేతం చేయాలని బ్యాక్ టు బ్యాక్ ramtalluri గారు ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత మీటింగులు పెడుతున్నారు. విస్తృత స్థాయి సమావేశం అని రీసెంట్గానే పెట్టారు. ఆ సమావేశం పెట్టినందువల్లే 26వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాని గురించి 2వ తారీఖు చర్చ జరుగుతుంది అన్ని పార్టీల వాళ్ళు అంటే దానికి కూడా చాలా పెద్ద లింక్ ఉంది. సో ఇలా బ్యాక్ టు బ్యాక్ వీళ్ళు మీటింగులు పెడుతున్నారు, వీళ్ళు బలపడుతున్నారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ ఓటు చీలనివ్వను అనే ఫార్ములా ఆంధ్రాలో తీసుకొచ్చాడు, చిరాగ్ పాస్వాన్ బీహార్లో ఫాలో అయ్యాడు. సేమ్ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ తెలంగాణలో ఎక్కడ పెడతాడో ఓటు చీలనివ్వను అనే ఫార్ములా పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ పవన్ కళ్యాణ్ రాకూడదు, ఇక్కడ బీజేపీని, టీడీపీని, లేకపోతే జనసేన ఇలాగా మిగతా పార్టీలని ఏట్లన్నా కలుపుకుని ప్రజల్ని ఏకం చేసి రాష్ట్ర అభివృద్ధి చేయాలి, అవినీతి చేసే వాళ్ళందరినీ తరిమి కొట్టాలి అని చెప్పేసి నినాదం ఇచ్చి మళ్ళీ ఓటు చీలనివ్వను అనే ఫార్ములా ఎక్కడ పవన్ కళ్యాణ్ ఫాలో అవుతాడో తెలంగాణలో అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి అడ్డుకట్ట వేయడానికి ఈరోజు ఇన్ని అడ్డంకులు ఇన్ని సృష్టిస్తున్నారు అనమాట. ఇన్ని అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. ఆయన ఊ అన్నా కానీ ఆయన మాట్లాడిన ప్రతి మాటని వక్రీకరించి ప్రచారం చేస్తున్నారు. ఆయన క్షమాపణ చెప్పాల్సిందే చెప్పాల్సిందే అని చెప్పేసి బీజేపీ ఒక ఆయన అంటాడు, జగదీశ్వర్ రెడ్డి గారు ఎవరు, ఆయన మాటలు ఇచ్చుకుని కాంగ్రెస్ వాళ్ళు అవునవును చెప్పాలి చెప్పాలని 26వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు అన్న దాని గురించి ఇప్పుడు 2వ తారీఖు నుంచి నిన్నటి నుంచి మొదలెట్టారు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేశారు, కాంగ్రెస్ వాళ్ళు ఆ రాగం ఎత్తుకున్నారు. మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, నేను విమర్శించి పవన్ కళ్యాణ్ ఫేమస్ అవ్వాలనుకుంటే నువ్వు విమర్శిస్తావేంటి కాంగ్రెస్ వాడివి, బీఆర్ఎస్ వాళ్ళు మేమే విమర్శించాలి పవన్ కళ్యాణ్ని, మేము ఫేమస్ అవ్వాలనుకున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నామని ఎల్లో ఎల్లో కొట్టుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. ఏమని కొట్టుకుంటున్నారు, మేము పవన్ కళ్యాణ్ గారి గురించి మేము గలమెత్తాం, మీరు వారం రోజులైనా మీరు గలమెత్తకపోతే మేము గలమెత్తాం అని చెప్పేసి ఎల్ల ఎల్ల కొట్టుకుని చేస్తున్నారు. అంటే ఒక పళ్ళున్న చెట్టుకి రాళ్ళు దెబ్బలు అన్నట్టు పవన్ కళ్యాణ్ విమర్శించాలి, ఫేమస్ అవ్వాలి. ఓకే, ఇంకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లేకపోతే ఎవరో ఎవరో XYZ విమర్శిస్తున్నారు అంటే దానికి కారణం ఏంటంటే కాకినాడకు ఉంది లింకు. ఏ విధంగా కాకినాడకు లింక్ ఉంటుందంటే కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నారు, బియ్యం అక్రమ రవాణా అడ్డుకున్నారు. ఈ బియ్యం అక్రమ రవాణా అడ్డుకుని సీజ్ the ship అన్నారు, అడవులను ఆక్రమించే వాళ్ళని పట్టుకుంటున్నారు, అడవులు ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేసే వాళ్ళు పట్టుకుంటున్నారు. వీటిలన్నిటికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, ఈ కోమటిరెడ్డి గారు కానీ, లేకపోతే నెక్స్ట్ ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరికీ ఏంటంటే లింకప్ ఏంటంటే తెలంగాణ నుంచి కూడా గవర్నమెంట్ ఇస్తున్న, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇస్తున్న రైస్ ఏదైతే ఉంటుందో ఈ పేద ప్రజలకు ఇచ్చేది, ఆ అందాల్సిన రైస్ని కొన్ని అక్రమదారులు అడ్డదారులు తొక్కి ఈ కాకినాడ పోర్టు ద్వారాగా విదేశాలకు వెళ్తున్నాయి అనేది ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణ ఉంది కరెక్ట్గా. దీని లింక్స్ అన్నీ కూడా కాకినాడ పోర్టు నుంచి తెలంగాణలో ఉన్న మంత్రుల దాకా కూడా లింక్స్ ఉన్నాయి ఈ కాంగ్రెస్ మంత్రులకి అని చెప్పి ఇవన్నీ ఎక్కడ బట్టబయలు అవుతాయని పవన్ కళ్యాణ్ గారి మీద ఒక కొత్త రాగం ఎంచుకున్నారు. అదొక పాయింట్. ఈ ఓటు చీలనివ్వను అనే ఫార్ములా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో కూడా అప్లై చేసి తెలంగాణలో కూడా ఒక ఉద్యమం తీసుకొచ్చి తెలంగాణ ప్రజలను కూడా ఒక ఏకం చేసి ఓటు చీలనివ్వను అనే ఫార్ములా తోటి బీజేపీ ఇక్కడ ముఖ్యమంత్రి అవుతారేమో, మనందరు మనుగడ కోల్పోతామేమో, పవన్ కళ్యాణ్ తెలంగాణలో వస్తే మళ్ళీ తెలంగాణలో మన ఉనికి కోల్పోతామేమో కాంగ్రెస్ పార్టీ. ఒకసారి ఈయన కాంగ్రెస్ హటావ్ అంటే కేంద్రంలో బీజేపీ వచ్చి కూర్చుంది, మళ్ళీ ఈయన కాంగ్రెస్ హటావ్ అని చెప్పేసి తెలంగాణలో అంటే మళ్ళీ కాంగ్రెస్కు పుట్టగతులు లేకుండా పోతాయేమో అని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఏదో పుట్టలో ఎలకల్లాగా బయటకు వచ్చి ఇప్పుడు బాధపడిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు అన్న చిన్న మాట కోసం. సో రామ్ తాళ్ళూరి గారు పార్టీ బలోపేతం మీద కృషి చేస్తున్నారు. ఆయన ఖచ్చితంగా ఆంధ్ర కమిటీలు అయిపోగానే తెలంగాణలో కూడా కమిటీలు వేస్తారు. ఖచ్చితంగా తెలంగాణలో ఇప్పటికే కొంతమంది కొన్ని ప్రెసిడెంట్ ఎలక్షన్లో కూడా కొంతమంది జనసేన పార్టీ నుంచి ఒకరిద్దరు ఎవరో నేను చూశాను. ఇంకా రాబోయే రోజుల్లో మరింత మంది జనసేన వైపు వస్తారు. ఈ వివాదాలు వీటికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది రాజకీయ వాళ్ళ స్వలాభం కోసం మాట్లాడే వాళ్ళకి తప్ప ఎవరికి వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత ఇబ్బందులు ఎవరికీ లేవు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ప్రజలైతే అర్థం చేసుకున్నారు. ప్రజలు ఎవరికి ఇబ్బంది లేదు. కేవలం ఇబ్బంది వచ్చిందల్లా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు, కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలకి, అది కూడా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి, అదేవిధంగా బీఆర్ఎస్లో ఉన్న ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి. మరి అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మా జనసేన పార్టీలో ఉన్నారు. ఒక టీటీడీ మెంబర్ చేశారు పవన్ కళ్యాణ్ గారు అతన్ని. మరి పవన్ కళ్యాణ్ గారు కుల, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఉండే మనిషి. వరదల సమయంలో వరదలు వచ్చినా లేకపోతే విపత్తులు వచ్చినా ఏమొచ్చినా కరోనా టైంలో కూడా 50 లక్షలు ఎంతో తెలంగాణ స్టేట్కి ఇచ్చారు. విపత్తులు వచ్చినప్పుడు కూడా ఆయన ముందుకొచ్చి 50 లక్షలు కోటి రూపాయలు ఆయన ఇచ్చారు సొంతంగా. ప్రతిసారి కూడా ఆయన ఒక ముందడుగేసి తెలంగాణ ఏంటి, ఆంధ్ర ఏంటి, నాది, నా రాష్ట్రాలు, నా తెలుగు వాళ్ళు అని చెప్పేసి ఆయన చూస్తారు. తెలంగాణలో పార్టీ పెట్టారు. కానీ ఇవన్నీ మర్చిపోయి ఆయన్ని విమర్శించడం, వ్యక్తిగత దాడులు చేయడం ఇవన్నీ చూస్తుంటే రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ఈ ఓటు చీలనివ్వను అనే ఫార్ములా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఫాలో అవుతారని చెప్పేసి భయం పట్టుకుంది వీళ్ళకి. సో అది అనమాట మ్యాటరు. ఇంకా రామ్ తాళ్ళూరి గారి గురించి వస్తే, రామ్ తాళ్ళూరి గారు నేను చెప్పాను ఆయన గురించి ఏంటనేది స్టార్టింగ్లో చెప్పాను. ఇప్పుడు ఆయనకైతే దాచుకోవాలి, దోచుకోవాలి, వ్యక్తిగత స్వార్థాలు అయితే లేవు. ఖచ్చితంగా ఆయన రాబోయే రోజుల్లో ప్రక్షాళన చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గానికి 5గురు చొప్పున కమిటీ ఉంటుంది. అలాగే మండలానికి 5గురు చొప్పున కమిటీ ఉంటుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా ప్రతి పంచాయతీకి కూడా ప్రతి గ్రామానికి కూడా 5గురు చొప్పున ఒక కమిటీ ఉంటుంది. కాన్ఫ్లిక్ట్స్ కమిటీ అని చెప్పేసి ఇప్పుడు వేములపాటి అజయ్ కుమార్ గారు ఉన్నారు. అదే తరహాలో కమిటీ కూడా 11 మంది సభ్యులతోటి నాకు తెలిసి మండలానికి ఒకటేస్తారనుకుంటా, లేకపోతే గ్రామానికి కూడా వేస్తారో తెలియదు. మొత్తం మీద 11 మంది సభ్యులతోటి ఆ కమిటీ ఉంటుంది. ఈ కాన్ఫ్లిక్ట్స్ కమిటీ అనేది డైరెక్ట్ గ్రౌండ్ లెవెల్లో రాజకీయం, ఎవడన్నా జనసేనోడు సరెండర్ అయిపోయి కొలాప్స్ అయిపోయి జన సైనికులు నిజమైన గొంతెత్తి మాట్లాడే జన సైనికుల్ని తొక్కేస్తున్నారా అంటే ఖచ్చితంగా ఈ కాన్ఫ్లిక్ట్స్ కమిటీని సంప్రదించవచ్చు. వీళ్ళ డైరెక్ట్ యాక్సెస్ కేంద్ర కార్యాలయం మంగళగిరితో ఉంటుంది, రామ్ తాళ్లూరి గారితో ఉంటుంది. వీళ్ళందరికీ లింకప్ రామ్ తాళ్లూరి గారు పవన్ కళ్యాణ్ గారికి వివరిస్తారు. సో ప్రక్షాళన పారదర్శకత అయితే జనసేన పార్టీలో కూడా వస్తుంది రాబోయే రోజుల్లో. సో ఈ కమిటీలు అనేవి మండలంలో 5గురు, గ్రామంలో 5గురు, నియోజకవర్గంలో 5గురు, ఇలా జిల్లా వ్యాప్తంగా కూడా కమిటీలు వేసి రాబోయే రోజుల్లో అభివృద్ధి చేయాలి, జనసేన పార్టీని బలోపేతం చేయాలంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచే పునాది వేసుకోవాలి. మనకి క్యాడర్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా క్యాడర్ ఉంది, కానీ బూత్ స్థాయిలో స్ట్రాంగ్గా లేవు. కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కలుపుకుని వెళ్ళరు, మన వాళ్ళు వాళ్ళు కలుపుకు వెళ్తలేదని మన వాళ్ళు అలాగే కూర్చుంటారు. ఎవరైనా విమర్శలు చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ఇలాగ పబ్లిక్లో వచ్చి మాట్లాడతారు తప్ప గ్రౌండ్ లెవెల్లో తిరగడానికి ప్రతి నెల పెన్షన్ ఇస్తారు, ఆ పెన్షన్లో కలుపుకెళ్ళరు. ఎందుకంటే పార్టీ బలపడతాం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఇష్టమే, చంద్రబాబు నాయుడు గారికి ఇష్టమే, లోకేష్ గారికి ఇష్టమే. కానీ మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు కొంతమంది ఉంటారు తలలు బండిపోయిన వాళ్ళు, వీళ్ళకి ఇష్టం ఉండట్లా. వీళ్ళకి వీళ్ళతో పాటు మనతో పాటు వీళ్ళని తీసుకెళ్ళడానికి ఇష్టం ఉండదు. కానీ వైసీపీ నుంచి ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళని భుజాల మీద ఎట్టుకుని తీసుకెళ్తానికి మట్టుకి సిద్ధంగా ఉంటారు. సో ఇదనమాట. ఇక్కడ కావాల్సింది ఏంటంటే లాస్ అయిపోయేది, ప్రధానంగా నష్టపోయేది కూటమి నష్టపోద్ది. కూటమిలో ఉన్న పెద్ద పార్టీ ఏదంటే టీడీపీ పార్టీ. టీడీపీ పార్టీకి నష్టం జరుగుద్ది ఇదే తరహాలో కొనసాగితే. రాబోయే రోజులు ఈ కమిటీలు వేసిన తర్వాత కూడా ఈ కమిటీలు ఫైట్ చేయాలి, మమ్మల్ని కలిపికి వెళ్ళాలి, మాకు భాగస్వామ్యం ఉందని చెప్పాలి. ఈ కమిటీలు వేసేది కూడా జనవరి లోపు వేయాలి. ఈ జనవరి లోపు వేస్తే అప్పుడేమవుద్ది, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వరకు ఈ 3 నెలల సమయంలో మాకు ఇంత పర్సంటేజ్ కావాలి, కూటమిలో మా భాగస్వామ్యం ఎంత, కూటమిలో మాకు ఇన్ని ప్రెసిడెంట్ సీట్లు కావాలి, టీడీపీ ప్రెసిడెంట్ ఉన్న చోటన జనసేనకు వైస్ ప్రెసిడెంట్ ఇవ్వండి, లేకపోతే టీడీపీ వైస్ ప్రెసిడెంట్ ఉన్న చోటన జనసేన ప్రెసిడెంట్ చేస్తుంది అని చెప్పి మన అభ్యర్థులు మనం అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు జనసేనలో ఉంటారు కాబట్టి అక్కడ రిజర్వేషన్ ఏదైనా సరే ఆ రిజర్వేషన్కి సంబంధించిన వ్యక్తిని ముందెట్టి మిగతా వాళ్ళంతా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే కొన్ని చోట్ల ఓసీ వస్తుంది, ఓసీ నుంచి ఒకరిని పెడితే మిగతా వాళ్ళు మేము సపోర్ట్ చేయమనుకూడదు. కొన్ని చోట్ల బీసీ వస్తుంది, కొన్ని చోట్ల ఎస్సీ ఎస్టీ వస్తుంది. ఇలాంటి చోట్ల ఏ అభ్యర్థికి వస్తే ఆ అభ్యర్థిని మనం మన పార్టీలో అన్ని కులాలలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందెట్టి మిగతా వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి.
సో ఆ తరహా రాజకీయం జరగాలి. ఆ తరహాలో మన హక్కులు, మన పర్సంటేజు, మన కూటమిలో మన భాగస్వామ్యం కాబట్టి కూటమిలో మన పర్సంటేజ్ ఆఫ్ పంచాయతీలు మనం గెలవాలంటే ఇప్పుడు జనవరిలోనే కమిటీలు అనేవి కంప్లీట్ అయిపోవాలి. జనవరి లోపే కంప్లీట్ అయిపోతే ఈ డిసెంబర్ జనవరి లోపు ఈ నెలన్నర కాలంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన పర్సంటేజ్ సీట్లు మనం అడిగి రామ్ తాళ్లూరి గారు ప్రక్షాళన చేసిన దానికి ఒక ఆయన చేస్తున్న దానికి మన వంతుగా మనం కూడా కృషి చేసి నిజమైన గ్రౌండ్ రిపోర్ట్ మనం అందరం ఇద్దాం. ఈ ఎవరైతే కమిటీలు వేస్తామంటున్నారో గ్రామ స్థాయిలో ఐదుగురితో కమిటీ, మండల స్థాయిలో ఐదుగురితో కమిటీ, నియోజకవర్గ స్థాయిలో ఐదుగురితో కమిటీ అనేది ఖచ్చితంగా పారదర్శకంగా ఉండాలి. ఈ కమిటీ మెంబర్స్ని ఇప్పుడున్న ఈ మండల అధ్యక్షులు, లేకపోతే ఇప్పుడున్న ఇన్ఛార్జ్లో, ఇప్పుడున్న జిల్లా అధ్యక్షులు, లేకపోతే కార్యదర్శులు ఎవరో వీళ్ళు అసలు ఇప్పుడు పదవుల్లో ఉన్న వాళ్ళు ఎవరో కూడా రికమెండేషన్ చేస్తే వాళ్ళని కమిటీలో తీసుకోకూడదు. ఈ జనసేన పార్టీ కమిటీలు వేసే కొత్త కమిటీల్లో ఖచ్చితంగా గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి అని తెలుసుకుని గ్రౌండ్ రిపోర్టు రామ్ తాళ్లూరి గారు ఈ టీమును పంపిస్తారు. ఆ టీం వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ ఏంటని తెలుసుకోవాలి. వ్యక్తిగత భజన, వ్యక్తి భజన చేయకూడదు. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడిపోయి ఏళ్ళ పెట్టండి, ఏళ్ళ పెట్టండి దయచేసి అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడినా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. నేను కోరుకునేది అదే, పారదర్శకత కావాలి. గ్రౌండ్ రిపోర్ట్ ఏంటనేది పవన్ కళ్యాణ్ గారికి తెలియాలి. జనసేన పార్టీ అయినా కానీ అక్కడ టీడీపీ ఉన్నా బీజేపీ ఉన్నా స్థానిక ఎమ్మెల్యే గారితో ఎటువంటి ఇబ్బంది లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు సముచిత స్థానం ఎప్పుడు ఇస్తారంటే గ్రౌండ్ లెవెల్లో మనం స్ట్రాంగ్గా ఉండి మన అందరి మధ్యన విభేదాలు లేకుండా అందరం ఏకతాటి పైన ఉన్నప్పుడే స్థానిక ఎమ్మెల్యే అనేవాళ్ళు ఎవరైనా సరే మనకి సముచిత స్థానం ఇస్తారు, సముచిత పదవులు ఇస్తారు. మనం మనం కొట్టుకుని మనలో మనకి ఇప్పుడు ఒక గ్రామ స్థాయిలో ఒకడు గలగల మాట్లాడగలడు, వాడు గ్రామ అధ్యక్షుడు లేకపోతే ఏదో అయితే మండల స్థాయిలో ఉన్న నాయకులు వాడిని తొక్కేస్తారు. ఎందుకంటే ఈ మండల స్థాయిలో ఉన్నవాడు వ్యక్తిగత స్వార్థం కావాలి, వాడికి భజన కావాలి, వాడికి సంపాదించుకోవడం కావాలి, లేకపోతే వాడికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని తొక్కేయడం కావాలి తప్ప ఒకడు బాగా మాట్లాడుతున్నాడు, ఇటు జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాడు, గ్రౌండ్ లెవెల్లో గ్రామాల్లో ప్రజలతో తిరుగుతున్నాడు అంటే వాడిని ఎంకరేజ్ చేయట్లా. వాడు గ్రౌండ్ లెవెల్లో గ్రామాల్లో తిరుగుతున్నాడు అంటే వాడికి ఆపోజిట్ ఇంకో టీముని తీసుకొచ్చి వాళ్ళని ఎంటేసుకుని అసలైన కష్టపడి నిస్వార్థ జన సైనికులు తొక్కేస్తున్నారు. ఇలాంటి ప్రక్షాళనలు జరగాలి. ఖచ్చితంగా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని జనసేన పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఎవరు కష్టపడుతున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి పదవులు ఇచ్చి ఈ కమిటీలో వాళ్ళని మెంబర్లు చేయాలి. సేమ్ టైం జనసేన పార్టీ ఈరోజు రిలీజ్ చేసిన లెటర్లో నేను ఒకటి చూశాను. పదవులు కూడా కొన్ని నామినేటెడ్ పదవులు వచ్చినాయి కొంతమందికి, కొంతమంది రానులు చాలా మంది ఉన్నారు, వచ్చినాయి తక్కువ ఉన్నాయి. అంటే మనం ఏమనాలంటే కూటమిలో ఉన్నప్పుడు మొత్తం గవర్నమెంట్ మనదే అన్నట్టు మనం లెక్కలేసుకోకూడదు. కూటమిలో మన భాగస్వామ్యం 21 సీట్లు మాత్రమే 175లో. ఆ 21 సీట్లకి సంబంధించిన పదవులు మనకు వచ్చినాయి. స్థానిక ఎమ్మెల్యే గారిని బట్టి స్థానికంగా ఉన్న మన బలాన్ని బట్టి కొన్ని సీట్లు ఎక్కువ వచ్చినాయి మనకు, కొన్ని చోట్ల కొన్ని పదవులు తక్కువ వచ్చినాయి. ఈ కొన్ని చోట్ల ఈ పదవులు ఏవైతే వచ్చినాయో ఆ పదవులు తీసుకున్న వాళ్ళకి కాకుండా పదవులు రాని వాళ్ళు కూడా భవిష్యత్తులో నామినేటెడ్ పదవులు ఏ విధంగా ఇవ్వాలి, నిస్వార్థ జన సైనికులు ఎవరు అనేది కూడా ఒక నివేదిక తయారు చేస్తామని చెప్పారు. మంచి విషయం.
ఖచ్చితంగా ఇవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీలో గట్టిగా జరిగితే ఇప్పుడు వరకు ప్రతి ఒక్కరిలో ఉన్న అపోహలు ఏంటంటే జనసేన పార్టీ ఎప్పుడు ఇలాగే చెప్తారు కానీ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి చెయ్యర్రా, సో ఈసారి అన్న చేస్తే బాగుండు అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. సో గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని ప్రక్షాళన, గ్రామానికి 5గురు కమిటీ, మండలానికి 5గురు కమిటీ, నియోజకవర్గానికి 5గురు కమిటీ అనేది ప్రతి చోటన ప్రక్షాళన జరగాలి. సేమ్ టైం ఈ మండల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు ఇప్పటి వరకు ఎవరున్నారో వాళ్ళు చెప్పిన మాటలు కాకుండా జనసేన పార్టీ నిస్వార్థంగా నిజాయితీగా గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి రిపోర్ట్ తీసుకుని ప్రతి ఒక్కరిని కూడా ప్రక్షాళన చేయాలని నేను కోరుతున్నాను. సో ఇది నేను చెప్పాలనుకునేది. సో ramtalluri గారు చేస్తున్న ఈ పోరాటంలో ఖచ్చితంగా ప్రక్షాళన జరిగి ఒక మార్పు అయితే రాబోతుందని అర్థమవుతుంది. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఆయన మీటింగులు పెడుతుంటే తెలంగాణలో ఉలిక్కి పడుతున్నారు. సో ఆంధ్రాలో కూడా ఆయన పార్టీ బలోపేతం చేస్తుంటే ఆంధ్రాలో కూడా విపరీతమైన ఆదరణ ఉంది ఆంధ్రాలో. తెలంగాణలో కూడా ఇలా పార్టీ బలోపేతం అవుతుందంటే చాలా మందికి నచ్చట్లేదు. అందుకే ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఒకేసారి ఇలా ప్రెషర్ తీసుకురావాలని చూస్తున్నారు. కాకపోతే ఇవన్నీ కూడా జుజుబీ అనమాట. 2011 నుంచే చూస్తాం మనం, 2014 నుంచి చూస్తాం. సో ఇవన్నీ ఎవరు పట్టించుకోరు. సో ప్రజలందరికీ ఇబ్బంది లేదు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాట కానీ ఆయన చేస్తున్న పనులు కానీ. తెలంగాణలో కూడా ఎంతో మంది క్రియాశీలక సభ్యులకి చనిపోయిన వాళ్ళకి 5-5 లక్షలు ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. రీసెంట్ గా కూడా ఇచ్చారు, మీరు చూడండి వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేయండి. ఇప్పటివరకు తెలంగాణలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులకి ఎన్ని చెక్కులు ఇచ్చారనేది. ఏ పార్టీ అయినా ఇచ్చిందా? కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా? ఒక కార్యకర్త చనిపోతే 5 లక్షలు బీమా చెక్ ఇస్తారా వాళ్ళ ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యులకి? లేకపోతే బీఆర్ఎస్ ఇస్తారా? ఏ పార్టీలో కూడా లేదు. దాన్ని తీసుకొచ్చిందే పవన్ కళ్యాణ్ గారు. బీమా చెక్కులు ఆ పార్టీ ఏ ఊరోడు లేకపోతే ఏ ప్రాంతం వాడు, తెలంగాణ ఆంధ్ర అని చూడలేదే, లేకపోతే ఏ మతం ఏ కులం అని చూడలేదే. అందరూ మా జన సైనికులు క్రియాశీలక సభ్యత్వం ఉందా లేదా, అతను చనిపోయాడు, అతను అర్హుడు అయితే అతనికి ఇవ్వాలరా 5 లక్షలు చెక్ అని చెప్పి ఇచ్చేశారు. వాళ్ళ కుటుంబానికి మేమున్నాం అనే భరోసా అనమాట. నువ్వు జనసేన పార్టీలో తిరిగితే నాకేంటి భరోసా, నేను చనిపోతే సడన్గా ఏదన్నా అయ్యానంటే నా కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారంటే పవన్ కళ్యాణ్ 5 లక్షల రూపాయలు ఆదుకుంటాడు. ఆ 5 లక్షలే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకి అండదండగా జన సైనికులు అందరూ కూడా ఉంటారు. ఏదైనా సముచిత స్థానం వాళ్ళ ఇంట్లో ఎవరికన్నా జాబు ఉద్యోగం ఏదైనా కావాలంటే అవకాశం కూడా కల్పిస్తారు. సో అదనమాట. సో జనసేన పార్టీ అనేది రాబోయే రోజుల్లో మరింత బలోపేతం అవుతుంది. ఇండైరెక్ట్గా ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులే జనసేన పార్టీకి బలోపేతం అవ్వడానికి చాలా సహకరిస్తున్నారు. అది ఎలా అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ముందు పెట్టుకుని ప్రజా సమస్యలు లేకపోతే హామీలు ఇవన్నీ మర్చిపోయారు. అంటే ఇప్పటి వరకు ఇచ్చిన హామీలే నెరవేర్చలేదు కాబట్టి, దశాబ్దం కాలం పాలించిన బీఆర్ఎస్ సరిగ్గా పరిపాలించలేదు కాబట్టి వాళ్ళని ఓడించారు ప్రజలు. సరే, కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని వీళ్ళు నిలబెట్టుకోలేదు. ఈ 2.5 సంవత్సరాల కాలంలోనే ఎంతో ఇలా అకృత్యాలు తట్టుకోలేక ప్రజలందరూ కూడా విసుగు చెంది ఉన్నారు. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల టాపిక్ని డైవర్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు అనే ఒక టాపిక్ పట్టుకున్నారు వీళ్ళు. అంతే తప్ప 2018లోనే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, మీకేంటారు కోనసీమ ఉంది, ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిపోయినా పర్లేదు, మీకు కోనసీమ ఉంది, రాష్ట్రం ఫుల్గా అభివృద్ధి చెందుద్ది, పచ్చని కోనసీమ ఉంది, బోల్డ్ ఇన్కమ్ వచ్చేద్దానంటే ఆ రోజు అన్నారాయన. మాకు కోనసీమ, కోనసీమ అని తెలంగాణ విడగొట్టేశారు. ఆంధ్రాకి ఏమీ లేదు. అది మీ దిష్టి దిష్టి తగిలేసినట్టుంది. తెలంగాణని విడగొట్టేశారు. కోనసీమ ఉంది, కోనసీమ ఉందని అందరూ అంటారు. ఆ దిష్టి తగిలేసిందేమో కోనసీమ విడిపోయింది అందుకే ఆంధ్ర, తెలంగాణ కింద అని చెప్పన్నారు. ఆ రోజు కూడా తెలంగాణ ప్రజలను అనలేదు. లేతే తెలంగాణ మొత్తాన్ని యావత్ ప్రపంచాన్ని అనలేదు. ఆయన అన్నదేంటి? అప్పుడున్న రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసం విభజించేశారు. ఒక విభజన హామీలనేవి లేవు. ఒక పకడ్బందీగా విభజించామంటే వీళ్ళకి ఇవి ఇవ్వాలి, అవి ఇవ్వాలి అని చెప్పేసి ఏమీ లేవు, అమలు చేయలేదు. ఎవరికి వాళ్ళు స్వార్థం చూసుకున్నారని ఆ రోజు అన్నారు ఆయన 2018లో. ఆ రోజు ఆయన మాట్లాడింది తప్పు లేదు. ఈ రోజు ఆయన మాట్లాడింది తప్పు లేదు. తప్పు ఎక్కడి నుంచి వస్తుందంటే జనసేన పార్టీ ఓటు చీలనివ్వను అనే ఫార్ములా దగ్గర వస్తుంది. జనసేన పార్టీ కాకినాడలో సీజ్ the ship అని చెప్పి బియ్యం అక్రమ రవాణా అడ్డుకున్న దగ్గర వస్తుంది. జనసేన పార్టీ అడవులు కబ్జాలు చేస్తున్నారు అని చెప్పేసిన దగ్గర వస్తుంది. ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి అడవులు కబ్జాలు చేస్తున్నారు అనే దగ్గర. జనసేన పార్టీ ఎర్రచందనం అడ్డా కింద మారిపోయింది స్మగ్లర్స్కి, అది అడ్డుకుంటాం అన్నప్పుడు నొప్పి వస్తుంది వీళ్ళకి. అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారి వల్ల లేకపోతే ఆయన మాట్లాడిన మాటల వల్ల నొప్పి కాదు వీళ్ళకి. వీళ్ళకి దశాబ్దం క్రితమే పవన్ కళ్యాణ్ గారు దశాబ్దం ఒక 2 దశాబ్దాల క్రితం ఆయన ప్రజారాజ్యం టైంలో వెళ్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నియోజకవర్గానికి ఆయన ఫ్లోరైడ్ బాధితులు ఎవరో ఉండి వాళ్ళందరూ వస్తే ప్రజలు ఆయన చేతనైంది నేను చేస్తానని హామీలు ఇస్తుంటే, అరే ఎవర్రా మీరు, ఎందుకు రావాలి ఇక్కడ, ఎందుకు రాబాయి, మీరెందుకు, మీకు పని ఏంటి రాబాయి అని చెప్పేసి, మీది ఒక పార్టీ, మీరు రావాలా, మీరు చెయ్యాలా, నేను ఎమ్మెల్యేని నేనే చేస్తా, వెళ్ళిపోండ్రా బాబు అని వాళ్ళ అనుచరులతోటి ఆయన బెదిరిపించారు పవన్ కళ్యాణ్ గారిని అప్పట్లో. సో అలాంటి వ్యక్తులు ఇప్పుడు ఈ రోజు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు చాలా మంది మాట్లాడే వ్యక్తులందరూ కూడా ఏ రోజు అసెంబ్లీలో ప్రజా సమస్యలు మాట్లాడినప్పుడు మనం చూడాల. ప్రజా సమస్యలు వాళ్ళు తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు, ఆ కేటీఆర్ గారు తప్ప ఎవరో కనపడరు తెలంగాణ అసెంబ్లీలో. వీళ్ళందరూ అసలు ఎమ్మెల్యేలు మేము ఎంపీలు అని చెప్పుకుంటారు కానీ ఏ రోజు పార్లమెంట్లో కనపడి గలమెత్తరు, ఏ రోజు అసెంబ్లీలో కనపడి గలమెత్తరు. కానీ ఎగేసుకుని వస్తారు మత విద్వేషాలు, ప్రాంత విద్వేషాలు రెచ్చగొడతాయి. తెలుగులో ఉన్న వాళ్ళు అందరూ ఒకటే. మన స్టేట్లు డివైడ్ అయినా కానీ మన తెలుగు వాళ్ళంతా ఒకటే కదా. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రం కిందే ఉన్నాం కదా. ఈ రోజు ఆంధ్ర నుంచి తెలంగాణకు వస్తారు, తెలంగాణ నుంచి ఆంధ్రాకి వస్తారు. అందరూ కలిసిమెలిసి ఉన్నప్పుడు ఈ మధ్యలో మత విద్వేషాలు, ప్రాంత విద్వేషాలు అవసరం అసలు ఆ చిన్న మాటను పట్టుకుని. సో అది రామ్ తాళ్ళూరి గారు రీసెంట్గా తెలంగాణలో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. తర్వాత శంకర్ గౌడ్ గారు, మహేందర్ రెడ్డి గారు కూడా రీసెంట్గా తెలంగాణలో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. ఇవన్నీ చూసి ఉలిక్కి పడుతున్నారు అనమాట మిగతా పార్టీ వాళ్ళు. ఓకే, ఓటు చీలనివ్వను అనే ఫార్ములా ఇక్కడికి తీసుకొస్తే జనసేన, టీడీపీ, బీజేపీ మళ్ళీ ఇక్కడ కలిసి ఓట్లు చీలనివ్వను అనే ఫార్ములాతో వీళ్ళు ఏదో మ్యాజిక్ చేసి మళ్ళీ మనల్ని ఓడిస్తే మన పుట్టగతులు ఉండవరా, మనం దోచుకున్నవన్నీ బయటపడిపోతాయని చెప్పేసి భయపడుతున్నారు. సో అదనమాట అసలే ఫార్ములా వీళ్ళందరిది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల కోసం కాదు, ఒక్కరికరించి ఒక్కరికరించి ఎన్నో మాట్లాడుతున్నారు వీళ్ళు. సో రాబోయే రోజుల్లో అన్నీ కూడా ప్రక్షాళన జరిగి ప్రతి ఒక్కటి నిజం నిర్భయంగా బయటపడుద్ది. పవన్ కళ్యాణ్ గారు అన్న మాట తప్పేం లేదని తెలంగాణ, యావత్ తెలంగాణ ప్రపంచం అంటుంది, ఆంధ్ర ప్రపంచం అంతా అంటుంది. కానీ ఇక్కడ నొప్పి వచ్చేదల్లా వైసీపీ, బీఆర్ఎస్, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మాత్రమే నొప్పి. సో ఇది రామ్ తాళ్లూరి గారి విషయానికి వస్తే ఆయన పార్టీ బలోపేతానికి ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా మార్పులు తీసుకొస్తారని ప్రగాఢమైన నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే దాచుకోవాలి, దోచుకోవాలి అని ఆశపడే వ్యక్తి చిన్న వ్యక్తి ఏం కాదు ఆయన. అని పవన్ కళ్యాణ్ గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తికి మంచి పదవి ఇచ్చారు. ప్రధాన కార్యదర్శి అంటే మామూలు విషయం కాదు అసలు. సో రాబోయే రోజుల్లో మరిన్ని మార్పులు చూడబోతున్నాం మనం. రామ్ తాళ్లూరి గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ అభివృద్ధి చెంది బూత్ స్థాయి, గ్రామ స్థాయిలో బలోపేతం అవ్వబోతుంది. రాసి పెట్టుకోండి. రామ్ తాళ్లూరి గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బూత్ లెవెల్లో, గ్రామ లెవెల్లో జనసేన పార్టీ బలోపేతం అయ్యి ప్రక్షాళన జరగబోతుంది. ఇప్పటి వరకు పార్టీలో పదవులు తీసుకుని అలంకారంగా పార్టీని బలోపేతం చేయని వాళ్ళందరూ కూడా తుడిచిపెట్టుకోబోతున్నారు. వాళ్ళందరినీ కూడా పీకేసి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. కొత్త వాళ్ళంటే ఏ వైసీపీ నుంచి వచ్చో మిగతా పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకో కాదు, పార్టీని అంటి పెట్టుకుని దశాబ్దం పాటు గలమెత్తి మాట్లాడే ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుందని రామ్ తాళ్లూరి గారు చెప్పడం జరిగింది. ఈ రోజు పేపర్ స్టేట్మెంట్లో కూడా అదే వచ్చింది. ఈరోజు జనసేన అఫీషియల్ పేజ్లో కూడా ఒక లెటర్ హెడ్ వచ్చింది, అందులో కూడా అదే ఉంది. కష్టపడిన కార్యకర్తను గుర్తిస్తాం, రాబోయే రోజులు మీ అందరికీ మంచి చేస్తాం, రాబోయే రోజుల్లో సముచిత స్థానం ఇస్తాం, నామినేటెడ్ పదవులు కూడా రాబోయే రోజులు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రక్షాళన అనేది ఫోన్లు కూడా వస్తున్నాయి, గ్రౌండ్ లెవెల్లో రిపోర్టు ప్రతి నియోజకవర్గం నుంచి కూడా అందరినీ పిలుస్తారు, పిలిచి సపరేట్ ఒక వీడియో రికార్డింగ్ కూడా చేస్తారు. అసలు ఏం జరుగుతుంది, మార్పులు చేర్పులు ఏం చేయాలి, అసలు గ్రౌండ్ రిపోర్ట్ ఏంటనేది తెలుసుకుంటున్నారు. ఇన్ని రోజులు అందరూ అన్నారు పార్టీ ఆఫీస్లో మనకి లోపలికి వెళ్ళనివ్వట్లా, కార్యకర్తని వెళ్ళనివ్వట్లా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రాధేయపడుతున్నారు. పార్టీ కార్యకర్తని వెళ్ళనివ్వట్లేదంటే పార్టీ ఆఫీసు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సేమ్ టైం పవన్ కళ్యాణ్ గారికి పని ఒత్తిడి వల్ల ఆయన చేయలేకపోయారు. ఖచ్చితంగా ఇప్పుడు రామ్ తాళ్లూరి గారు మంచి బాధ్యతలు తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఆఫీస్కి ప్రతి ఒక్కరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కష్టపడ్డ ప్రతి ఒక్కడు కూడా పార్టీ గుమ్మ లోపలికి వెళ్ళే అర్హత ఉంటుంది. మనకి ఏదైనా సమస్యలు ఉన్నా అక్కడ జనవాణి అనేది పెట్టారు. 324 రోజులు శని ఆదివారాలు తప్ప మిగతా అన్ని వారాల్లో కూడా, సంవత్సరంలో అన్ని వారాల్లో కూడా ప్రతి వారం 5 రోజులు జనవాణి అనేది ఉంటుంది. ఏదైనా సమస్యలు ఉన్నా అక్కడ వెళ్ళి మనం చెప్పుకోవచ్చు. సో ఇదనమాట మ్యాటర్. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి మనం చూడబోతున్నాం. సో కామెంట్ బాక్సుల్లో వచ్చే వాళ్ళందరికీ thanks. ఎందుకంటే నా ఛానల్ కొత్త ఛానల్, నా ఛానల్కి రీచ్ పెరగాలంటే మీరు కామెంట్లు చేయాలి. ఇంకా విపరీతంగా చేయండి, ఒక్కొక్కరు 3-4 కామెంట్లు చేయండి. నా ఛానల్కి రీచ్ పెరిగి 10 మంది చూసేది 100 మంది చూస్తారు, 100 మంది చూసేసి 1000 మంది చూస్తారు. సో మనకు కావాల్సింది కూడా అదే అనమాట. సో ఇది మ్యాటర్.
సో ఇంకెవరన్నా చెప్పదలుచుకుంటే, ఏమన్నా చెప్పదలుచుకుంటే, ఏమన్నా సలహాలు మాట్లాడాల్సుకుంటే, సూచనలు మాట్లాడాల్సుకుంటే, పబ్లిక్ పాలసీ గురించి మాట్లాడాలనుకుంటే, లేదా జనసేన పార్టీ బలోపేతం గురించి, కమిటీల గురించి మాట్లాడాలనుకుంటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. వైఎస్ జగన్ గుద్ద నాకుతాను అంటున్నాడు ఇతను ఎవరో బ్రో, మీ ఇష్టం బ్రో, వెళ్ళండి. ఖాళీగా ఉంటే కేటీఆర్ గారు ఖాళీగా ఉంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఖాళీగా ఉన్నారు, వెళ్ళండి. సో అది మ్యాటరు. రామ్ తాళ్లూరి గారి మార్క్ రాజకీయం చూడబోతున్నాం మనం. ఈ రామ్ తాళ్లూరి అనే వ్యక్తి సాదాసీదా ఆసామాషి వ్యక్తి కాదు. ఆయనకి డబ్బు సంపాదించుకోవాలనే ఆశ లేదు, లేకపోతే వేల కోట్లు కుంభకోణాలు చేయాలనే ఆశ లేదు. ఆయన well educated, same well settled. ఆయన ఒక ప్రొడ్యూసర్గా ఆయన సినిమాలు తీసుకున్న ఎన్నో లక్షల కోట్లు సంపాదించుకోవచ్చు. అవన్నీ వదిలిపెట్టి పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో, జనసేన పార్టీ మీద అభిమానంతో, ప్రజలకు ఏదో చేయాలి మన వంతు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నిజాయితీ గల పార్టీ అని ఆ పార్టీని ఎంచుకుని పార్టీని అంటిపెట్టుకుని ఇప్పటి వరకు ఉన్నారు ఆయన. రాబోయే రోజుల్లో మరింత మార్పులు ఈయన తీసుకురావాలి, ఈయన సమర్థుడు, అన్ని విధాలా ఇతను అర్హుడు అని చెప్పేసి ఆయన్ని ఒక పదవిలో, మంచి పదవిలో కూర్చోబెట్టడం జరిగింది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసి పార్టీ బలోపేతం చేసి పార్టీలో ఉన్న కోటరీ గ్యాంగ్ని అంతా తుడిచిపెట్టేసి పార్టీలో ప్రక్షాళనలు చేసి పదవులు అలంకారంగా తీసుకుని పార్టీ బలోపేతానికి పనిచేయని వ్యక్తులందరినీ కూడా తీసేసి కొత్త కమిటీలు పార్టీ బలోపేతానికి కృషి చేసే వాళ్ళని వేసి కష్టపడిన ప్రతి జనసేన కార్యకర్తకు కూడా సముచిత స్థానం ఇస్తున్నారు. ఆల్రెడీ ఫోన్లు వస్తున్నాయి, ఆల్రెడీ ఆయన్ని మాట్లాడి కలిసిన వాళ్ళందరికీ కూడా నవ్వుతూ ఆయన ప్రతి ఒక్కటి కూడా సమాధానం ఇస్తున్నారు. ఇలాంటి నాయకుడు రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేయాలి, మరింత పార్టీ బలోపేతం చేయాలి. రామ్ తాళ్లూరి గారి మంచి పదవిలో గవర్నమెంట్లో ఉండాలి. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఒక నేషనల్ పార్టీగా తయారవ్వాలంటే ఇలాంటి రామ్ తాళ్లూరి గారిని ఇలాంటి వ్యక్తులకి మంచి సముచిత స్థానం ఇచ్చి జనసేన పార్టీలో మరింత పార్టీ అభివృద్ధి కృషి చేయాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. పవన్ కళ్యాణ్ గారిని ఎన్నో మాటలు ఎంతో మంది అంటారు, శిఖరాన్ని చూసి కుక్క మురిగితే శిఖరానికి చేట అని చెప్పేసి మనం అనుకుంటాం కదా. అలాగే ఏనుగు వెళ్తుంటే ఎన్నో కుక్కలు మురుగుతూ ఉంటాయి, అలాగని ఏనుగు తన పయనం ఆపేసుకోదు కదా. కుక్కల కోసం మనం టైం వేస్ట్ చేయలేం. సో అదనమాట మ్యాటర్. సో ఇది పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న రామ్ తాళ్లూరి గారికి మరొకసారి కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నేను జనసేన పార్టీ తరఫున. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై భారత్.